మీరు చెప్పిన ఎలిగేషన్ ప్రకారము మార్చి 18, 2019, మార్చి 22, 2019, అట్లాగే మార్చి 20, 2019, ఆ మూడు డేట్లో మాత్రం ఇన్వాయిస్లు రైజ్ చేశారని చెప్పేసి ఇవన్నీ కూడా చెప్పటం, అది ఆ సందర్భంలో ఆ టైంలో ప్రత్తిపాటి శరత్ అనే వ్యక్తి ఎక్కడా కూడా మరి అడిషనల్ డైరెక్టర్గా కానీ, డైరెక్టర్గా కానీ, షేర్ హోల్డర్గా కానీ ఏ విధంగా కూడా మరి ఎలక్షన్ కంపెనీకి అనే సంబంధం లేదని చెప్పేసి స్పష్టంగా కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చినప్పుడు దానికి సంబంధించి వాళ్ళు ఆన్సర్ ఇవ్వటంలో మరి వారి దగ్గర ఎలాంటి డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేయలేకపోవడం కూడా జరిగింది. ఎందుకంటే ప్రత్తిపాటి శరత్ అనే వ్యక్తి మళ్ళీ 22, 20 వరకు మాత్రం, అంటే 67 రోజులు మాత్రమే అతను అడిషనల్ డైరెక్టర్గా వర్క్ చేసిన సందర్భంలో ఎక్కడ ఒక్క చిన్న డాక్యుమెంట్ కూడా వీళ్ళు ఇన్పుట్ వాయిస్ కానీ లేకపోతే ఇన్వాయిస్లు కానీ ఎలాంటి ఏదైనా జిఎస్టీ సంబంధించినటువంటి ఎలాంటి డాక్యుమెంట్ ప్రొడ్యూస్ చేయటం కానీ ఎక్కడా కూడా జరగలేదన్న అంశం అయితే కోర్టు కూడా నిర్ధారించింది.